ప్రభుత్వ వైఖరిని నిరశిస్తూ ఈ నెల ఇరవై మూడో తేదీన కలెక్టరేట్ దగ్గర విద్యార్థి యువజనులతో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షులు రాజానగరం మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా వెల్లడించారు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం, కక్ష సాధింపు చర్యలతో కాలయాపన చేయడం వల్ల కూటమి ప్రభుత్వం పట్ల ప్రజల్లో వ్యతిరేకత పెల్లుబుకుతోందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షులు రాజానగరం మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా అన్నారు. బుధవారం స్థానిక ప్రకాష్ నగర్లోని కార్తికేయ ఎన్క్లేవ్లో ఆయన నివాసంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎన్నికల ముందు హామీ ఇవ్వడం, అధికారంలోకి వచ్చాక వాటిని అమలు చేయకపోవడం పాలకులకు అలవాటుగా మారిందన్నారు. హామీల హామీలపై దృష్టి పెట్టకుండా విపక్ష నాయకులపైనే వేధింపు చర్యలతో కాలక్షేపం చేస్తూ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని ఆయన విమర్శించారు. ఫీజు రియంబర్స్మెంట్, నిరుద్యోగ భృతి అమలు చేయకపోవడాన్ని నిరసిస్తూ ఈ నెల ఇరవై మూడో తేదీన కలెక్టరేట్ వద్ద విద్యార్థి యువజనులతో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఆయన ప్రకటించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో గానీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కానీ చంద్రబాబు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదని, పైగా అంతకుముందు ప్రభుత్వాలు అమలు చేసినటువంటి కార్యక్రమాలను కూడా నీరుగార్చారని రాజా విమర్శించారు. Doctor Y S Rajasekhara Reddy fee reimbursement పెడితే రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు దీన్ని నీరుగార్చారని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి వేగంగా ఈ పథకాన్ని అమలు చేశారని రాజా అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది అయినా కూడా ఇంతవరకు ఫీజు రియంబర్స్మెంట్ అమలు చేయకపోవడం వల్ల విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారని రాజా విమర్శించారు. పరీక్షలకు వెళ్లనీయకుండా, సర్టిఫికెట్స్ ఇవ్వకుండా యాజమాన్యాలు ఇబ్బంది పెడుతున్నాయని, ఇంతవరకు ఒక కాలేజీ యాజమాన్యానికి కూడా ఫీజు రియంబర్స్మెంట్ జమ చేయకపోవడం దారుణమైనటువంటి విషయంగా విమర్శించారు. అలాగే నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తామని చెప్పారని, ఒక్కరికి కూడా ఉద్యోగం రాలేదని ఎద్దేవా చేశారు. నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి అమలు చేయకపోవడం వల్ల ఏడాది కాలంగా ముప్పై ఆరు వేలు బకాయి పడ్డారని ఆయన వివరించారు. ముప్పై ఆరు వేలు చొప్పున ఇవ్వడంతో పాటు ఈ ఏడాది నెల నెల మూడు వేల రూపాయల చొప్పున ఇవ్వాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ దేశంలో ఎవరూ ప్రవేశపెట్టిన విధంగా అమ్మఒడి పథకాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమలు చేసి చూపించారని, అయితే ఇదే పథకం పేరుని తల్లికి వందనంగా మార్పు చేసి పలు ఆంక్షలు విధిస్తూ పదిహేను వేలకు బదులు పదమూడు వేల రూపాయలు, అది కూడా ఏడాది తర్వాత ఇవ్వడం శోచనీయమని రాజా విమర్శించారు. జగన్ హయాంలో పదమూడు వేలు ఇస్తే తప్పుబట్టి ఇప్పుడు చేస్తుందేమిటని ఆయన సూటిగా ప్రశ్నించారు. ఉచిత ఇసుకని ప్రకటించి దారుణంగా దోపిడీ చేస్తున్నారంటూ విమర్శించారు. కూటమి ప్రభుత్వం పట్ల ప్రజల్లో భ్రమలు తొలగిపోయాయని, ఏడాది కూడా తిరగకుండానే వ్యతిరేకత వచ్చేసిందని ఆయన అన్నారు. కూటమి శ్రేణులే ఈ విషయాన్ని చెబుతున్నారని ఆయన వ్యాఖ్యానించారు.
ఈవేళ ఆ వాలంటీర్లని, ఎండిఓ వెహికల్స్కి సంబంధించినటువంటి వాళ్ళని కూడా పూర్తిగా ఎత్తేసి వాళ్ళ నోట్లో మట్టి కొట్టినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది.
మరో పక్కన ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఉద్యోగాలు నోటిఫికేషన్లు ఇస్తాము అని చెప్పి ఏదైతే హామీ ఇచ్చారో ఈ రోజుకి కూడా ఎక్కడా స్పష్టత లేనటువంటి పరిస్థితి. మా ప్రభుత్వంలో నిర్వహించినటువంటి ప్రిలిమ్స్ సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కూడా ఇవాళ మెయిన్స్ ఏదైతే కండక్ట్ చేయాలో గ్రూప్స్కి సంబంధించి వాటిని కూడా ఎక్కడా నిర్వహించకుండా తాత్సారం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఆవేళ మా ప్రభుత్వంలోనే ఇస్తే మెగా డిఎస్సి అని చెప్పి ఇవాళకి పన్నెండు నెలలు పూర్తిగా వస్తున్నప్పటికీ ఎక్కడా కూడా దాని మీద ఒక స్పష్టమైనటువంటి విధానం ప్రకటించుకోపోగా అందులో కూడా అనేక రకాల కన్ఫ్యూజన్స్ని డిఎస్సి అభ్య అభ్యర్థులు ఎవరైతే వాటిని అటెంప్ట్ చేసేటటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళలో కూడా అనేక రకాల కన్ఫ్యూజన్స్ని క్రియేట్ చేస్తూ వాళ్ళ క్వాలిఫికేషన్కి వాళ్ళ ఏదైతే ఎలిజిబిలిటీకి సంబంధించినటువంటి క్రైటీరియాల మీద కానీ లేక సిఏ సిబిఎస్ఈకి చదువుకున్నటువంటి వాళ్ళకి అవకాశం లేదు అనేటువంటి కన్ఫ్యూజన్లు క్రియేట్ చేస్తూ కానీ ఇట్లా అనేక రకాల కన్ఫ్యూజన్స్ క్రియేట్ చేస్తూ వేళ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగుల్ని చాలా వేధింపులకు గురి చేస్తూ ఉంది ప్రభుత్వం అని చెప్పి ఖచ్చితంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వీటన్నిటి మీదే ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఇరవై మూడో తేదీ నాడు సోమవారం నాడు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కలెక్టరేట్ల వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి యువజన విభాగాలు కలిసి కలిసి ప్రభుత్వాన్ని నిలదీసేటటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నామని చెప్పి పాత్రికా ముఖంగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
జగన్ పర్యటనకు సంబంధించి.